హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూస్తున్నారు కదా, ఇదంతా ముడుగుదా మరి కోసుకుపోతున్నాయి కాళ్ళంతా. చూస్తున్నారు కదా, అడుగు పెట్టి అడుగు ఎత్తి అడుగు పెట్టే కాకుండా అంత పెంపైపోయింది ముడుగుదా మరి. ప్లీజ్ అండి, వాచ్ చేయండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముడుగుదామరిలో ఎందుకు పోతున్నా అంటే చూస్తున్నారు కదా, మా సీమావు మా ఆవులు అయితే ఇక్కడ కట్టేసినాం, మా ఆవులు అయితే కట్టేసినాము. అందుకే ముడుగుదామరిలో పోతున్నాను. అయ్ తల ప్రాణం తోక్కొస్తుంది ఫ్రెండ్స్ ఈ ముడుగుదామరిలో. ఎండాకాలం కదా, ఆవులకు మేత అయితే ఉంటా లేదు సరిగ్గా పొలం పైన. ఈ ముడుగుదామరిలో ఎవరు ఆవులు కట్టేయలేదు, అందుకే కోసం బాగుందని కట్టేయింటిమే. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి. వాచ్ అవర్స్ అయితే తక్కువగా ఉన్నారు నా ఛానల్లో. చెప్పొచ్చునో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ చెప్తున్నాను. వీడియో సుట్లు కూడా పెట్టుకున్నాయి పాపం. చూస్తున్నారు కదా ఎలా తింటుందో చూడండి ముడుగుదామరి ముందు. అంటే ఆవులకి గిన మంచిదే, ఆవులకి గిన కుందంటారు. కొన్ని కొన్ని కాయలాలకి ఎంత ముడుదామరి అంటే మంచిదే. మూత పెడతా. పదమా, పద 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 పద. ఇట్లా ఇదండి నా బాధ.
ప్లీజ్ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను, సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మా పల్లెటూరు వాళ్ళ బాధలు ఇలా ఉంటాయి. ఓ పక్క జీవాలు, ఓ పక్క సీమాలు, ఇట్లా ఒకటిపోతే ఒకటి ఉంటాయి. ఇప్పుడైతే ఆలు బూస పెట్టేసి చూసారా, మూడు దామర అయితే ఇచ్చిపెట్టి వచ్చినాం. ఇంకా రెండు ఆవులు ఉన్నాయి అక్కడ, రెండు ఆవులకు కూడా పోలే మూడు దాములు. Okay friends, bye bye. Please watch చేయండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ రైతు బిడ్డ భవాని. బాయ్.